హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో అయితే ఎంతో చక్కనైన బ్లాక్ బీడ్స్తో కూడుకున్న లాంగ్ నెక్లెసెస్ అయితే చూపించబోతున్నాను. నల్ల పూసలతో చిన్న చిన్న హారాలు వేసుకోవచ్చు. అలాగే లాంగ్ అంటే పెద్దవిగా ఉన్న పొడవుగా ఉన్న హారాలు కూడా విత్ పెండెంట్తో పాటు వేసుకోవడం మనం చూస్తూ ఉంటాము. యాక్చువల్గా చెప్పాలంటే మనము నల్ల పూసలతో ఉన్న పెండెంట్ హారాలే మనకి ఫస్ట్ అయితే వచ్చినాయి. ఎక్కువగా చాలా ట్రెండీ అయింది కూడా ఆ నల్ల పూసలతో ఉన్న నెక్లెస్లు, నల్ల పూసల చైన్లు, నల్ల పూసల హారాలు అని. ఈ నల్ల పూసల హారాలు గోల్డ్లో మిక్స్ అయ్యి చిన్న పెండెంట్ కాకుండా పెద్ద పెద్ద నెక్లెస్లో ఉండే పెండెంట్ లాగానే నల్ల పూసలతో కూడుకున్న హారాలు అయితే వచ్చేవి ముందు. ఇప్పుడైతే దాన్నే చాలా సింపుల్ డిజైన్గా రెగ్యులర్గా ఆఫీస్ వేర్కి చాలా వేర్ చేస్ చేసుకోవడానికి అనుకూలంగా ఈజీగా ఉంటుందనే ఉద్దేశంతో ఎక్కువగా చిన్న చిన్న హారాలు చాలా తక్కువ బంగారంతోనే చేయించుకుంటున్నాము. అలాగే ఇమిటేషన్ జ్యువెలరీలో కూడా చాలా డిజైన్స్తో చిన్న చిన్న సింపుల్గా అన్నీ కలిపిన ఒక ఇరవై పూసలు కూడా ఉండవు, అలాంటి దానితోనే పెండెంట్ కలిపి వేసుకుంటున్నారు. కానీ లాంగ్ హారాలు అంటే లాంగ్ నెక్లెస్లు ఉంటాయి కదా, అలాగానే ఈ నల్ల పూసల చైన్లు కూడాను పెండెంట్ ఉండేవి. నెక్లెస్ లాగా చిన్న చిన్న పెండెంట్లు కాకుండా పెద్దగా పెండెంట్ ఉన్న హారాలు అయితే లాంగ్ చైన్స్ లాగానే కనిపిస్తాయి. నల్ల పూసలు ఉండి మధ్య మధ్యలో గోల్డ్తో చిన్న చిన్న డిజైన్స్ ఉన్నందువల్ల వేసుకోగానే చాలా మనకి హెవీ లుక్ అయితే వస్తుంది శారీస్లోకి ఎస్పెషలీ. అలాగే పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి కూడా వేసుకుంటే హెవీ లుక్ ఉంటుంది. అలాంటి నల్ల పూసల లాంగ్ హారాలు అయితే చూపించబోతున్నాను. డిజైన్స్ అంటే అన్నీ కూడాను చాలా చక్కగా ఉన్నాయి. మీకు ఏమైనా నచ్చినట్లయితే మీరు తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకొని చూపించుకొని చేయించుకోవచ్చు. ఈ వీడియోలో ఉన్న ప్రతి ఒక్క డిజైన్ కూడా చాలా చక్కగా ఉంది. ఈ వీడియోలో ఉన్న డిజైన్స్లో మీ దగ్గర ఉంటే కమెంట్ చేయండి. అలాగే వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care, bye.